రానున్నది రామరాజ్యం. సైకో పాలనకు స్వస్తి చెప్పారనడానికి పెరిగిన ఓటింగ్ శాతమే నిదర్శనం. జనరంజక పాలనకు సమయం దగ్గరలోనే ఉంది. తన విజయమే లక్ష్యంగా పనిచేసిన కూటమి నేతలకు కృతజ్ఞతలు. ఫలితాలు ఆశించిన దానికంటే ఎక్కువే వస్తాయి. గాజువాక కూటమి అభ్యర్థి పల్లా. ఈ నెల 13న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో గాజువాక నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఓటర్లలో చైతన్యం వెల్లువెత్తుందని కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు. తనను గెలిపించుకోవడం కోసం అహర్నిశలు శ్రమించిన తెదేపా, భాజపా, జనసేన నేతలు, వీర మహిళలు, తెలుగు మహిళలు, మహిళా మోర్చా కార్యకర్తలు అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా గాజువాక క్లబ్లో జనసేన పిఏసి సభ్యుడు కోన తాతారావు, భాజపా కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావుతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. 57 రోజులుగా అలుపెరగకుండా పనిచేసి కూటమి విజయం కోసం పడిన శ్రమకు ఫలితం త్వరలోనే రానుందని చెప్పారు. గత 5 ఏళ్లుగా రాక్షస పాలనతో జనం నలిగిపోయారని ఆరోపించారు. సంక్షేమం పేరుతో బటన్ నొక్కుతూ పన్నుల పేరుతో సామాన్యుల గొంతు నొక్కిన జగన్మోహన్ రెడ్డికి ఈ ఎన్నికల్లో ప్రజలు వ్యతిరేక ఓటు వేశారని, రానున్న ఫలితాల్లో వైసీపీ చాప చుడుతుందని అన్నారు. రాష్ట్ర పునర్నిర్మాణం కోసం యువత పడిన తాపత్రయం ఎన్నికల్లో కనిపించిందని తెలిపారు. మండు టెండను సైతం లెక్క చేయకుండా క్యూ లైన్ లో నిలుచుని పొద్దుపోయినా సరే ఓటు వేయాలన్న దృఢ సంకల్పం ఎందరికో కనిపించిందని అన్నారు. ఎప్పుడు లేని విధంగా ఈసారి ప్రతి ఒక్కరిలో కసి కొట్టొచ్చినట్టు కనిపించిందన్నారు. ప్రజలు తిరగబడితే ఎలా ఉంటుందో తెనాలిలో జరిగిన ఘటనే రుజువని ఈ సందర్భంగా అన్నారు. ఎన్నికలలో అక్కడక్కడ చిన్న చిన్న పొరపాట్లు తలెత్తినా వాటిని సరిచేసుకొని అందరినీ కలుపుకొని ముందుకు వెళతానని చెప్పారు. జూన్ 4వ తేదీన ఏపీలో పండగ వాతావరణం నెలకొంటుందని, ఈ విషయంలో ఎలాంటి సందేహం లేదని గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు.
మిత్రులకు నమస్కారాలు. మరి ఈరోజు ఇక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో ఒక ఆత్మీయ సమావేశం పెట్టుకున్నాం. ముఖ్యంగా గడిచిన 57 రోజులుగా అలుపెరగినటువంటి పోరాటం చేసి ఎలాగైనా సరే ఉమ్మడి కూటమిని అధికారంలో తేవాలని అహర్నిశలు కష్టపడినటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేద్దామనే ఉద్దేశంతో ఇక్కడ మరి గాజువాక క్లబ్ లో ఈ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ పెట్టుకోవడం జరిగిందండి. నేను ఈ సందర్భంగా మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మరి కోన తాతారావు గారికి, అలాగే కర్నూలు నరసింహరావు గారికి, అలాగే స్టేట్ బాడీ మెంబర్స్, అన్ని పార్టీల స్టేట్ కార్పొరేటర్స్కి, స్టేట్ బాడీ మెంబర్స్కి, జిల్లా బాడీ మెంబర్స్కి, వార్డ్ ఇన్ఛార్జ్ సెక్రటరీస్కి, బూత్ ఇన్ఛార్జెస్కి, అన్ని పార్టీకి సంబంధించినటువంటి అబ్బాయిలందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఖచ్చితంగా విజయం సాధిస్తామన్న నమ్మకం ఉంది. అందుకే కార్యకర్తలు అందరూ కూడా వారి యొక్క సహాయ సహకారంతోనే ఈరోజు నేను ఇంత కంఫర్ట్గా కూర్చోగలిగాను. వాళ్ళు ఆహారం శ్రమించారు కనుకనే ఈరోజు నేను ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను. కనుక వారికి నేను ఎప్పుడు కూడా అండదండగా ఉంటాను. ఈరోజు వాళ్ళ భవిష్యత్తు నేను చూసుకుంటానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. పాలన అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే రేపు మేము అధికారంకి వస్తే ప్రజలందరూ కూడా ఆశీర్వదించి మేము ఖచ్చితంగా అధికారంకి వస్తాం అనుకున్నాం. అప్పుడు కూడా ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే చిన్న చిన్న పొరపాట్లు కూడా జరిగినాయి, అటు సమన్వయం చేసుకుందాం, అలాగే మళ్ళీ పొరపాటు జరగకుండా కూడా చూసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ ప్రక్రియ ఒక ఎలక్షన్ వచ్చేసరికి ఆ 3 రోజులు, లాస్ట్ 3 రోజుల్లో కొంచెం ఎక్కువ మంది అభిమానులు రావడం, ప్రజల ఆదరణ చూపించడం, అభిమానులు చూపించడం, ఇవన్నీ కూడా కొంచెం ఒక్కోసారి మేము కొన్ని కొన్ని మిస్ అయిపోయాం. మేము వాళ్ళందరికీ కూడా మళ్ళీ పొరపాటు జరగకుండా భవిష్యత్తులో చూసుకుంటామని కూడా తెలియజేసుకున్నాం. అందులో కొంతమంది కార్యకర్తలు కొంతమంది యాక్టివ్గా ఉండడం, కొంతమంది అంత ప్రొయాక్టివ్గా ముందుకు వెళ్ళకపోవడం వల్ల కొన్ని కొన్ని లోపాలు జరిగినాయి. అవన్నీ కూడా ఎవరు అన్నిగా భావించొద్దని చెప్పేసి ఈ సందర్భం కూడా కార్యకర్తల నాయకులందరికీ తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఎలాంటివన్నీ కూడా రిపీట్ కాకుండా ఉంటారని కూడా వారికి మాటిస్తూ, నిజంగా ఈ 57 రోజులు కూడా ఒక పండగ వాతావరణంలో మేము ఎలక్షన్ చేయగలిగాం. పండగ వాతావరణం, ఆ వాతావరణంలో మేము తీసుకెళ్దాం. ఇదే వాతావరణం రేపు అధికారంకి వచ్చిన తర్వాత కూడా తీసుకెళ్తాం. ఎందుకంటే ఈరోజు చాలా ధీమాగా ఉన్నాం. ధీమాగా అంటే ధైర్యంగా ఉన్నాం. ఆ ధైర్యం ఏంటంటే ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టపడి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాలి. అధినాయకుల ఒక ఆలోచన, అటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు మోడీ గారు, వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలి కనుక వాళ్ళందరికీ ఒక మంచి ఆలోచన పెట్టుకుని వచ్చారు. వాళ్ళ ఆలోచన గౌరవిస్తూ కింద స్థాయి వరకు కూడా ప్రతి కార్యకర్త కూడా ఇందులో కష్టపడి రేపు మంచి రిజల్ట్ ఉండబోతుందని నమ్మకంతో ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా అందరికీ కూడా పేరు పేరున మా మహిళా సోదర సోదరీమణులకు, తెలుగు మహిళలకి, వీర మహిళలకి, బీజేపీ నాయకులకు, అభిమానులకు, మహిళా సోదరిమణులందరికీ కూడా, అలాగే ప్రత్యేకంగా నేను మీడియా మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే